నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో మన జన్మ జాతకంలో గురువు లగ్నంలో ఉంటే ఇచ్చే ఎలా వ్యవహరిస్తాడు, లగ్నంలో ఆ వ్యక్తిత్వం మనిషి ఆ జాతకునికి ఎలా ఎలాంటి ఫలితాలు ఇస్తాడు, ఆ జన్ లగ్నంలో ఉన్న గురువు లగ్నంలో ఉంటే గురువు ఎలా వ్యవహరిస్తాడు, ఎలాంటి ఫలితాలు ఇస్తాడు, ఏ ఏ ఫలితాలు ఏ విధంగా ఎలాంటి కారకత్వాలు కారణ గుణాలు కలిగి కలిగించేలా ఆ లగ్నాధిపతికి ఆ జాతకునికి ఇస్తాడు అనేది ఈ వీడియోలో చర్చించుకుందాము. అన్ని రంగ అన్ని లగ్నాల వారికి కూడా చెప్పుకోవటం జరుగుతుంది. చివరిలో రెమెడీస్ కూడా చెప్పుకుందాం. అయితే ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఇక ఈ వీడియోలో గురువు సహజంగా శుభత్వం, గురువు లగ్నంలో మొదటి ఇంట్లో ఉండటం అనేది చాలా శుభప్రదం అనేది చెప్తారు. ఇక దేవతల గురువు బృహస్పతిగా గురువుకి ప్రత్యేక స్థానం ఉంది. గురువు జ్ఞానం, అదృష్టం, శ్రేయస్సు, ఆధ్యాత్మిక ప్రతీక అని శాస్త్రంలో చెప్పబడింది. ఇక లగ్నంలో గురువు ఉన్న వ్యక్తి, ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం, ఆరోగ్యం, వైవాహిక జీవితం అన్ని లగ్నాల వారికి కూడా ఏ విధమైన ఫలితాలు ఉంటాయి అనేది చెప్పుకుందాం. ఇక గురువు లగ్నంలో ఉంటే సాధారణ లక్షణాలు ఏంటి అనేది ఒక్కొక్క లగ్నాన్ని నుంచి తర్వాత చెప్పుకుందాము. సాధారణ లగ్నాలు జనరల్గా గురువుకి లగ్నంలో ఉంటే వీరికి గురువు లగ్నంలో ఉన్న జాతకులు అపారమైన జ్ఞానం మరియు విషయాలను త్వరగా గ్రహించే సామర్థ్యం అనేది ఉంటుంది. విద్య అనుకూలంగా ఉంటుంది అనేది చెప్పచ్చు. ఇక ఆకర్షణీయమైన, దయగల, గౌరవప్రదమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ గురువు లగ్నంలో ఉన్న జాతకులు అనేది చెప్పచ్చు, చెప్పటం జరిగింది. ఇక అదృష్టం జీవితంలో కలిసి వస్తుంది అనేది అంటే ఏ విధంగా కలిసి వస్తుంది అంటే అనేక కష్ట నష్టాల నుండి బయటపడి అదృష్టాన్ని వీరికి కలిసి వస్తుంది అనేది సూచించటం జరుగుతుంది శాస్త్రంలో. ఇక మతపరమైన లేదా ఆధ్యాత్మిక విషయాలపై వీరికి ఆసక్తి కలిగి ఉంటారు వీరు అనేది మానసికంగా అయినా బాహ్యంగా అయినా సరే అంతర్గతంగా అయినా సరే ఉంటారు అనేది గురువు లగ్నంలో ఉన్న వారికి చెప్పటం జరుగుతుంది. ఇక గురువు లగ్నంలో ఉంటే వీరికి మంచి ఆత్మవిశ్వాసం, సాహసోపేతంగా తమ లక్ష్యాలను సాధించటానికి నిరంతరం ప్రయత్నిస్తారు అనేది చెప్పచ్చు. గురువు లగ్నంలో ఉన్నవాళ్ళు జ్ఞానానికి సంబంధించింది అంటే అమృత కలశాన్ని శోధించినట్టే వీరు ఎప్పుడూ కూడా దానికి సంబంధించిన సాహసోపేతమైన లక్ష్యాలను సాధించటానికే ప్రయత్నిస్తూ ఉంటారు గురువు లగ్నంలో ఉన్న జాతకులు అనేది చెప్పటం జరిగింది. ఇక పన్నెండు రాశుల లగ్నాల వారికి కూడా గురువు లగ్నంలో ఉంటే ఏంటి అనేది క్లుప్తంగా కొన్ని కొన్ని కారకత్వాలతో చెప్పుకుందాం. అన్ని లగ్నాల వారికి లెంగ్దీగా అవుతుంది వీడియో. అయితే ప్రైమ్గా ప్రథమంగా గురువు లగ్నంలో ఉంటే కారకత్వాలు ఏమేమి ఇస్తాడు అనేది చెప్పుకుందాం. ముందుగా మేషలగ్నం. ఈ మేషలగ్నం వారికి ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. విద్య, సంతానం మరియు భాగస్వామ్యాల నుండి ప్రయోజనం ఉంటుంది ఈ మేషరాశి వారికి అనేది గురువు లగ్నంలో ఉంటే ఫలితం. ఇక వృషభ లగ్నం. వృషభ లగ్నానికి అయితే కనుక వృషభ లగ్నానికి లగ్నంలో గురువు ఉంటే కుటుంబం, ఆర్థిక విషయాలలో సానుకూల ఫలితాలు ఉంటాయి, స్థిరాస్తులు పొందుతారు అనేది సూచిస్తుంది. అంటే గురువుకి ప్రత్యేక దృష్టిలు కూడా ఉంటాయి. గురువు లగ్నంలో ఉన్నప్పుడు ప్రత్యేక దృష్టిలు ఐదు తొమ్మిది స్థానాలు కూడా చూడటం జరుగుతుంది అదనమాట. వాటి మూలంగా కూడా ఫలితాలు వస్తాయి. జనరల్గా శని వర్గాలు, గురువర్గాలు అనేది కాకుండా జ్యోతిష్యంలో గురువుకి శుభ ఫలితంగా చెప్పటం జరిగింది కాబట్టి వాటి దృష్టిలు చాలా విశేషమైనవి. గో గోచారంలో అయినా కానీ నాటల్ చాట్లో అయినా కానీ జాతకునికి అనేది చెప్పటం జరుగుతుంది. ఇక మిథున రాశి. ఈ మిథున రాశికి గురువు లగ్నాధిపతి బుధుడికి అంత అనుకూలం కాదు, శత్రువుగా భావించటం జరుగుతుంది బుధుడు. కాబట్టి ఫలితాలు తటస్థంగా ఉంటాయి అనేది చెప్పచ్చు. జ్ఞానం మరియు కమ్యూనికేషన్ నైపుణ్యాలు అయితే పెరుగుతాయి. ఇక మిగతా విషయాలకి కొద్దిపాటి అననుకూలతలే ఉంటాయి. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశిలో గురువు అనుకూలమైన ఇది అనుకూలంగా ఉంటాడు చంద్రుడికి కొంచెం. అయితే మంచి ఆరోగ్యం, బలమైన వ్యక్తిత్వం, తల్లి మరియు ఆస్తి నుండి వీరికి మంచి సపోర్టు ఉంటుంది. వీరంద తల్లి నుండి సపోర్టు, ఆస్తి వీటన్నిటికీ కూడా అనుకూలతలు ఉంటాయి అనేది సూచించటం లభిస్తుంది తల్లి నుండి. అయితే సింహలగ్నం. సింహలగ్నానికి లగ్నంలో గురువు ఉంటే అంటే ఆత్మవిశ్వాసం మరియు నాయకత్వ లక్షణాలైతే ఈ సింహలగ్నం వారికి పెరుగుతాయి గురువు లగ్నంలో ఉన్నప్పుడు. విద్య, ప్రేమ మరియు సంతానం విషయంలో అదృష్టం ఉంటుంది అనేది చెప్పచ్చు. కేవలం గురువు ఒక్కడే లగ్నంలో ఉన్నప్పుడు మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఇంకా ఇతర గ్రహాలతో కలిసి ఉన్నప్పుడు, పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు, పాపగ్రహాల దృష్టి వీక్షణ ఉంటే ఏంటి, ఇవన్నీ కాకుండా సాధారణ ఫలితాలు జనరల్గా గురువు లగ్నంలో ఉంటే అనేది. ఇక ఐదో స్థానం సంతాన స్థానం, ప్రేమగా స్థానం, విద్యాస్థానం. కాబట్టి నాయకత్వ లక్షణాలు సింహ లగ్నాధిపతి రవి ఆత్మకారకుడు కాబట్టి గౌరవప్రదమైన ప్లానెట్ కాబట్టి వీరిద్దరూ కూడా గౌరవప్రదమైన ప్లానెట్లే కాబట్టి వీరికి ఈ రాశిలో గురువు ఉండటం వల్ల అదృష్టంగానే ఉంటుంది అనేది చెప్పటం. ఇక కన్యా లగ్నం. కన్యా లగ్నంకి గురువు నాలుగు మరియు ఏడవ ఇంటి అధిపతి కదా. అయితే ఇది కుటుంబ ఆనందాన్ని, వైవాహిక జీవితంలో స్థిరత్వాన్ని మరియు వృత్తిలో అనుకూలమైన మార్పులను కూడా తెస్తుంది కన్యా లగ్నంలో గురువు ఉంటే అనేది సాధారణ ఫలితాలు. అంటే గురువు ఒక్క గురువు కారకత్వాలు మాత్రమే ఈ రాశిలో చెప్పడం జరుగుతుంది. ఇక తులాలగ్నం. తులాలగ్నంలో గురువు ఉంటే ఆర్థిక వృద్ధి, అదృష్టం మరియు ప్రయాణాలలో విజయాన్ని సూచిస్తుంది. అంటే తులారాశి నుండి తృతీయం గురువు మరియు ఆరో స్థానం ఇది ఆర్థిక వృద్ధి ఉంటుంది, అదృష్టం, ప్రయాణాలలో విజయాన్ని కూడా సూచిస్తుంది అనేది చెప్పచ్చు. ఇక వృశ్చిక లగ్నం. ఈ వృశ్చిక లగ్నానికి ద్వితీయాధిపతి పంచమాధిపతి ఎక్కువగా. ఇక వీరికి పరిశోధన, ఆధ్యాత్మికతపై ఆసక్తి ఉంటుంది ఈ వృశ్చిక రాశిలో గురువు స్థితి పొంది ఉన్న వారికి. అయితే ఆర్థిక విషయాలలో కొద్దిపాటి జాగ్రత్తలు అవసరం అనేది చెప్పటం జరుగుతుంది. ఈ విధమైన కొద్దిపాటి మిశ్రమంగా ఉంటాయి ఫలితాలు ఈ వృశ్చిక రాశి వారికి. అయితే ధనస్సు లగ్నం. ధనస్సు లగ్నంకి గురువే రాశ్యాధిపతి, చతుర్థాధిపతి కూడా గురువే అవుతాడు. గురువు సొంత ఇల్లు, స్వక్షేత్రం గురువుకి ధనుసు రాశి. ఇది అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. జ్ఞానం, అదృష్టం మరియు గౌరవం కూడా ఈ ధనుసు రాశి లగ్నంలో గురువు స్థితి పొంది ఉన్న వారికి అనేది చెప్పటం జరుగుతుంది. అయితే మకర లగ్నం. ఇక మకర లగ్నం వారికి లగ్నంలో గురువు ఉంటే గురువు మకరానికి వ్యయ స్థానాధిపతి, తృతీయ స్థానాధిపతి కూడా అవుతాడు. కాబట్టి గురువు మకరంలో నీచ పొందుతాడు, నీచ స్థితిలో ఉంటాడు. కాబట్టి మంచి ఫలితాలు పొందటానికి కొంత పోరాటాలు ఈ మకర రాశి వారి జాతకులు చేయాల్సి ఉంటుంది అనేది చెప్పటం జరిగింది. అయితే పరిహారాలు పాటించటం ఈ మకర రాశి వారికి చాలా ముఖ్యంగా చెప్పటం జరిగింది శాస్త్రంలో కూడా. ఇక కుంభలగ్నం. కుంభలగ్నం వారికి లగ్నంలో గురువు ఉంటే ఇది కూడా గురువు సొ స్నేహితుల మద్దతు, సామాజిక సర్కిల్లో గౌరవం మరియు ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. కాలపురుష కుండలిలో కుంభరాశి లాభస్థానం, పదకొండవ స్థానం, స్నేహితుల స్థానం. ఇక లాభస్థానం కాబట్టి సామాజికంగా స్థానం, సామాజికంగా గౌరవం పెరుగుతుంది, ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి, స్నేహితుల సపోర్ట్ కూడా ఉంటుంది కుంభరాశిలో గురువు ఉంటే అనేది సాధారణ ఫలితం. ఇక మీనరాశి, మీనరాశిలో గురువు ఉంటే ఇది కూడా గురువుకి సొంత స్వక్షేత్రం కాబట్టి ఇల్లు, ఆధ్యాత్మికత, కరుణ మరియు మంచి వ్యక్తిత్వం కలిగి ఉంటారు. విదేశీ ప్రయాణ అవకాశాలు వీరికి తరచుగా వస్తాయి, చేస్తారు ప్రయాణాలు అనేది చెప్పటం జరుగుతుంది. మీనరాశిలో గురువు, మీన లగ్నంలో గురువు స్థితి పొంది ఉన్నవారికి ఇది ద్వాదశ రాశుల వారికి క్లుప్తంగా ప్రథమ కారకంగా కొన్ని పాయింట్స్ చెప్పటం జరిగింది. అయితే ఈ గురువు లగ్నంలో ఉన్నవారికి కొందరు కొన్ని పరిహారాలు అయితే కొన్నిటికి వర్తిస్తాయి అనేది చెప్పటం జరుగుతుంది. సాధారణంగా అన్ని రాశుల వారు కూడా గురువు బలోపేతం చేసుకోవటానికి కానీ గురువు ప్రతికూల ఫలితాలు ఎక్కడికైనా మకర రాశి వారికి కొంచెం పరిహారం చేసుకోవాలి, వారి లాంటి వారికి కానీ ఏదైనా సరే సాధారణ అందరూ చేసుకోదగ్గ పరిహారాలంటే గురువారం పూజ, ప్రతి గురువారం విష్ణు పూజ లేదా బృహస్పతి దేవుణ్ణి పూజించాలి. అది గురువారం. పసుపు రంగు, గురువారాల్లో పసుపు రంగు దుస్తులు ధరించటం లేదా పసుపు వస్తువులను దానం చేయడం కూడా మంచిది గురువు లగ్నంలో ఉన్నవారు. ఇక పేదలకు, పూజారులకు లేదా గురువులకు పసుపు రంగు పప్పు అంటే శనగపప్పు, అరటి పండ్లు, పసుపు వస్త్రాలు దానం చేయటం కూడా చాలా శ్రేయస్కరం అని చెప్పటం. ఇక ప్రతిరోజు కూడా నుదుటిపై కుంకుమ లేదా పసుపు తిలకం దిద్దుకుంటే ఇంకా మంచి గురు అనుకూలతలు కలుగుతాయి అనేది చెప్పచ్చు. ఇక గౌరవంగా గురువులను గౌరవించటం, ఉపాధ్యాయులను, పెద్దలను గౌరవంగా చూసుకోవటం అనేది కూడా ఈ గురు పరిహారంగా చెప్పటం జరుగుతుంది. ఇక మంత్ర జపం, ఓం నమో భగవతే వాసుదేవాయ లేదా ఓం బృహాన్ బృహస్పతియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి అనేది సూచించడం జరుగుతుంది. మకర రాశి వారికి ఈ మంత్ర జపం జపం చాలా అద్భుతంగా ఉంటుంది అనేది చెప్పబడుతుంది. ఇక ఈ విధమైన సాధారణ పరి పరిహారాలు గురువుని బలోపేతం చేసుకోవటానికి, గురువు మంచి గురువు నుండి ఉత్తమ ఫలితాలు పొందటానికి కూడా ఈ విధమైన సాధారణ ఫలితాలు ఆచరించాలి అనేది చెప్పటం జరుగుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.